ముందు తులసిని ఉమని రక్షించుకోవాలి. ఆ తర్వాత తనని తాను రక్షించుకోవాలి. ఆమె చెప్పిన దానికి తల ఊపడం తప్ప మరో దారి లేదని అతడు తీర్మానించుకున్నాడు. చెంపను చేతులతో నిమిరి ఆమె మెడ మీద పెదవులు ఆనించాడు. ప్రేయసి, మనిషి ఎంత సాహసవంతుడైనా కావచ్చు, కాని అతని శక్తికి పరిమితులున్నాయి. నీ అతీతమైన శక్తుల ముందు గెలవటం మనుషులుగా జన్మించిన వారికి సాధ్యపడదు. నీవు శక్తివంతురాలవే, కాని నిర్దోషులను శిక్షించడం తగదు. నీ మీద నాకు ప్రేమ లేదని కాదు, మన ప్రేమ ప్రకృతి విరుద్ధమైనది. ప్రేమ అనేది మన ఇద్దరికి మాత్రమే సంబంధించినది. దీనిలో మరొకరి ప్రమేయం ఉండరాదని నా అభిప్రాయం అన్నాడు. అతని చూపులు, కంఠస్వరం ఆమెకు అనుకూలంగా మారాయి. నేను వారిని విడిచిపెట్టేస్తాను అంది నాగభామిని. వారినే కాదు, నన్ను కూడా వెళ్ళిపోనివ్వు. మనుషుల బుద్ధిలో ఏకాగ్రత ఉండదు, వారికి చపల బుద్ధులుంటాయి. యోగిలో నిమగ్నత తగ్గిపోయి అతడు కన్నులు తెరిచాక నీవింక వెళ్ళిపోయి అతని జటాజూటంలో ఉండాలి. తిరిగి యోగి కన్నులు ముకుళించి యోగ నిద్రలోకి జారినప్పుడే మనిషి రూపు మార్చుకోగలుగుతావు. ఈ సమయమంతా నేను ఒంటరిని. ఒంటరితనం నిన్ను ఎలా బాధిస్తుందో నన్ను కూడా అలానే బాధిస్తుంది. కనుక నేను వారితో వెళ్ళిపోతాను. యోగి తిరిగి కన్నులు మూసే సమయానికి ఇక్కడుంటాను అన్నాడు. ఆమె అతని వైపు ముచ్చట తీర్చుకుంటున్నట్లుగా చూసింది. నీవు చెప్పేదంతా యథార్థమేనంటావా ప్రియతమా అంది. మోసం చేయాలనే ఆలోచన నాకు ఇప్పుడు లేదు. ఇంటికి పోయాక కలగవచ్చు కదా అంటూ ఆమె కొంటెగా చూసింది. అతడు చెప్పలేకపోయాడు. మౌనంగా ఉండిపోయాడు. నీవు నోరు విప్పి నాతో మనసారా మాట్లాడిన క్షణాలివి. నిన్ను కాదనలేను. నీ కోరిక తీర్చుతాను. నిజంగానే యోగి కన్నులు విప్పే సమయమైంది. వారిని తీసుకుని వెళ్ళిపోయేందుకు నీకు అవకాశం కల్పించుతున్నాను అన్నదామె. ఒకరు తులసిని మరొకరు ఉమను తీసుకుని వెలుపలకు వచ్చారు. పుట్ట దాటించి వారి ముఖాల మీద నీరు చిలికించింది నాగభామిని. వారికి తెలివి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆమెలో కూడా మార్పు రావడం కనిపించింది. యోగి కన్నులు విప్పే సమయం ఆసన్నమైంది. నాకింక సెలవు. మాట నిలబెట్టుకుంటావా? నీకిచ్చిన మాట నిలబెట్టుకుంటాను. మళ్ళీ నీ దగ్గరకు వస్తాను. అయితే మిత్రుడిగా రావాలో శత్రువుగా రావాలో అది నేనే నిర్ణయించుకుంటాను. నీకిచ్చిన మాట ప్రకారం రావటమే నా బాధ్యత అన్నాడు. ఆమె విషాదంగా నవ్వింది. నువ్వు ఎలా వచ్చినా నాకు సంతోషమే. నిన్ను ఎలా మలుచుకోవాలో నాకు తెలుసు. ఆనందమైన, విషాదమైన, స్నేహమైన, శత్రుత్వమైన నీతో పంచుకోవాలని ఉంటుంది నాకు. ప్రియతమా, ప్రేమ పిపాసాన్ని నీ ద్వారానే తీర్చుకుంటాను. రాకపోయావనుకో, మనిషివి కదా, అబద్ధం ఆడకూడదని ఏముంది? నేనే వచ్చి నిన్ను తీసుకువస్తాను. కానీ నాకు అంత పని కల్పించకు.
నా జీవితంలో మిగిలి ఉన్న కాలాన్ని నీ మధుర స్పర్శలో, నీ కౌగిలిలో గడిపే అవకాశాన్ని నాకు కల్పించు అంటూ ఉండగానే యోగి కన్నులు విప్పిన సూచనలు కనిపించాయి. ఆమె శివరాజ్ చూస్తూ ఉండగానే పాముగా మారిపోయింది. గుహవైపుగా బయలుదేరి వెళ్ళిపోయింది. అతడు సానుభూతి నిండిన చూపులతో ఆ వైపే చూశాడు. ప్రేమకు ఆమె నిర్వచనం, త్యాగానికి మరో పేరు. కాని ఆమె ఒక జంతు ప్రాణి. జంతువుతో మానవ ప్రాణికి సహజీవనం సాధ్యమేనా? ఆమె మనసులోంచి పొంగులు వారుతున్న ప్రేమకు పర్యవసానమేమిటి? ముందుగా ఉమ కళ్ళు విప్పింది. తన ఎదుట కనిపించిన దృశ్యాన్ని నమ్మలేక రెప్పలు అల్లార్చి మళ్లీ చూసింది. శివరాజ్ అందంగా నవ్వాడు. నేనెక్కడున్నాను అంది హీనమైన కంఠస్వరంతో. చాలా క్షేమకరమైన చోటునే ఉన్నావు నవ్వుతూ బదులు చెప్పాడు. ఆమె లేచి నిలబడేందుకు ప్రయత్నించింది. చేయి ఆసరా ఇచ్చాడు. ఇద్దరూ ఎంతో శ్రమపడి తులసిని హాస్పిటల్కి చేర్పించారు. ఆ సమయానికి నగరమంతా గగ్గోలుగా ఉంది. పోలీసులు ఈ వార్తలు అందుకుని హుటాహుటిన వచ్చారు. తులసి తల్లిని తీసుకువచ్చారు. ఆమె కన్నీరు మున్నీరుగా విలపించింది. తులసికి తెలివి తెప్పించాలని డాక్టర్లు చేసిన ప్రయత్నం సఫలమైంది. ఆమె మాట్లాడుతోంది. శివరాజ్ చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఎంతో మాట్లాడాలని ఆరాటపడింది. కానీ డాక్టర్లు విశ్రాంతి అవసరమని చెప్పి మాట్లాడనీయలేదు. హాస్పిటల్ బయట వారిని చూసేందుకు జనం పెద్ద సంఖ్యలో గుమిగూడారు. పత్రికల వాళ్లు విశేషాలు తెలుసుకునేందుకు లోపలకు రావాలని తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. తులసికి తెలివి వచ్చాక అధికారులతో కలిసి వెళ్ళిపోయాడు శివరాజ్. నాగభామిని సాహచర్యంలో గడిపాక అతనికి చాలా విషయాలు తెలిసాయి. ఆమె నుంచి బయటపడ్డం ఎలాగో అతనికి అర్థమైంది. కానీ అందుకు చాలా ప్రయత్నం కావాలి. ఆమె ప్రేమించడంలో తప్పులేదు. చెబుతున్న కథ యథార్థమే అనడానికి రుజువులు కూడా ఉన్నాయి. కానీ జంతువులకు మనుషులకు మధ్య ప్రేమ అసంబద్ధం, అసాధ్యం. ఈ విషయం ఆమె తెలుసుకుంటే అసాధ్యురాలు అవుతుంది. ఒకవేళ వ్యతిరేక దిశలో ప్రయత్నించి ఆమెను నిలువరించాలని కానీ చంపేయాలని కానీ చూస్తే యోగి ఎలా ఎదుర్కొంటాడు అనే విషయం తనకింకా అర్థం కాలేదు. ఈ సమస్యలోంచి బయటపడ్డానికి ఎంత మూల్యం చెల్లించాల్సి వస్తుందో. ఎంతైనా ముందుకు పోవటమే. అధికారులందరి ముందు అతడు తన కృతనిశ్చయాన్ని వెల్లడించాడు. కొందరు అతనికి అనుకూలంగా వాదించారు, మరికొందరు వ్యతిరేకంగా వాదించారు. ఆమె దగ్గర అనేక శక్తులు ఉన్నాయని నిరూపణ అయ్యాక ఇంకా ఎదుర్కోవాలని చూడ్డం ఏమిటని వారి సందేహం. నగరంలో కొందరు పెద్దలు వారికి మద్దతు ప్రకటించారు. ఆమె అలా తనను తిరిగి రావాలని తను తిరిగి రాకపోతే తానే వస్తానని హెచ్చరించడం వల్ల ఆమె దగ్గరకు వెళ్ళి తీరాలి. అయితే మిత్రుడిగా వెళ్ళాలా, శత్రువుగా వెళ్ళాలా అనే అంశం మీదే చర్చలు జరిగాయి. చాలా ఆసక్తికరమైన తర్జన భర్జనలు కొనసాగాయి. ఇంకా ఆమె గురించి పట్టించుకోకుండా వదిలేయకూడదని శివరాజ్కి బలమైన రక్షణ ఏర్పాటు చేయడం మంచిదని వాదించారు. కానీ శివరాజ్ అందుకు అంగీకరించలేదు. సమస్యని అలాగే ఉంచి తప్పుకుపోవాలని ప్రయత్నించినందువల్ల ఒరిగేదేమీ ఉండదు. నాగభామిని వ్యవహారం ఒక్కటే కాక యోగి విషయం కూడా తేల్చివేయాలని అతని ఉద్దేశం. నేను ఒంటరిగా వెడతాను అని ప్రకటించాడు. అలా వెళ్ళటం వల్ల సమస్య తీరడానికి ఎంతకాలం పడుతుందో తెలియదు. అది ఆత్మహత్యా సదృశ్యమే. ఈ వాస్తవాలను జీర్ణించుకోలేని వారు ఒక ఫాంటసీగా భావించారు. ఒక ఆఫీసర్ అన్నాడు, ఇదంతా ఒక కట్టుకథలా, ఫ్యాంటసీలా అనిపిస్తోంది. ఒకవేళ అతీత శక్తి మానవ జీవితంలో ప్రమేయాన్ని కలిగి ఉంది అనుకుందాం. అలాంటప్పుడు ఆ శక్తి ఏమిటో అందరి ముందు నిరూపణ కావాలి. దానిని వ్యక్తిగత స్థాయిలో పరిష్కరించాలని చూడ్డం ఏమిటి? ఎలా పరిష్కరిస్తారు? ఒక పోలీసు అధికారి ప్రమాదాలలోకి తిరిగి రావాలని కోరిందామె. రాకపోతే తానే వస్తానని బెదిరించింది. దీనిని పోలీసు భాషలో బ్లాక్ మెయిల్ అంటారు. అలాంటి దాని మీద చర్య తీసుకోవాలి కానీ లొంగిపోవటం ఏమిటి అన్నాడు. ఇది వ్యక్తిగత సమస్య కాదు, మొత్తం డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య. అసాధారణమైన, ఎన్నడూ వినని కారణాల కోసం ఒక అధికారిని వదులుకోవటమా? అలా జరగటానికి వీల్లేదు. వ్యక్తిగత సమస్య అయినా కూడా పోలీసులే సమస్యని పరిష్కరించాలని తీర్మానించారు. ఏ శక్తి అయినా ప్రజాశక్తి ముందు తలొంచాల్సిందే. శివరాజ్కి పెద్ద ఎత్తున రక్షణ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అతన్ని రక్షించడం, తిరిగి క్షుద్రమైన శక్తులేవి అతని జోలికి రాకుండా చూడ్డం అనేవి పోలీసులు ఛాలెంజ్గా తీసుకున్నారు. అప్పటికప్పుడు ఏర్పాట్లు ప్రారంభమైనాయి. ఈ విషయాన్ని విమర్శించే వారి కోసం తాంత్రికులు, మాంత్రికులను భారీగా రప్పించి అవసరమని భావించిన ప్రతి చోట నియమించారు. అధికారులు అత్యవసర సమావేశాలను ఏర్పాటు చేసి ఎదురయ్యే సమస్యలన్నింటినీ పరిశీలించి తగిన పరిష్కారాలు సూచించారు. ఎన్నెన్నో తరహాల ప్రమాదాలను ఎదుర్కొనే పథకాలు సిద్ధం చేశారు. యూనివర్సిటీ విద్యార్థులందరినీ ఇంటర్వ్యూలు చేసి లింకుల కరణం చెప్పిన కథని కూడా బయటకు లాగారు. శివరాజు వచ్చాక అహ్మద్ నిర్దోషి అని తేలిపోయింది. అతడు ప్రథమం నుంచి డిపార్ట్మెంట్కి ఏదో ఒక కారణంతో సహకరిస్తూ వచ్చాడు. అతని మీద పోలీసులకున్న అనుమానాలను తొలగించాడు. ఒక ఆఫీసర్ భవిష్యత్తుకు, అనేక మంది ప్రాణాలకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి మనసులో భయ సందేహాలను రేకెత్తిస్తున్న నాగభామిని, యోగి మిస్టరీని బయటపెట్టి తీరాలని వారు తీర్మానించారు.
శివరాజ్ బదులుగా ఈ వ్యవహారం అంతటినీ చూసేందుకు పరిశోధన జరిగి తీరాలని వాదించిన ఆఫీసర్నే నియమించారు. అతనికి అలౌకిక శక్తుల మీద విశ్వాసం లేదు. ఈ జరుగుతున్నదంతా కొందరు వ్యక్తులు చేస్తున్న కుట్ర అయి ఉండాలని అతని అభిప్రాయం, లేదా వారి మానసిక బలహీనత అయినా అయి ఉండాలని అతడు భావించాడు. పాము మనిషిగా మారడమనే అంశాన్ని అతడు కొట్టిపారేశాడు. పత్రికల వారిని అతడు మొదటిసారిగా సమావేశపరిచాడు. ఎప్పుడో పురాతన కాలంలో సైన్సు అభివృద్ధి చెందని రోజుల్లో పాములు మనుషులు అవుతారనే విషయాన్ని ప్రజలు నమ్మేవారు. ఇప్పుడు అలాంటి ఆలోచనలు చేయడం అర్ధరహితం. ఇదంతా కొందరు మనుషులు తెరచాటు నుంచి నడుపుతున్న నాటకం అయి ఉండాలి, లేదంటే ఈ సమస్యలో ఉన్న వ్యక్తుల మానసిక బలహీనత అయినా అయి ఉండాలి. ఏది ఏమైనా ఈ ప్రాబ్లంని ఒక బ్లాక్మెయిలింగ్ కేసుగా తీసుకుని మేం పనిచేస్తాం అంటూ ప్రకటించాడు. అయితే మరి మంత్రవేత్తలకు ఎందుకు సహకరించారు? ఏ సమస్య అయినా జయాపజయాలు ఆ పరిస్థితుల మీద ఆధారపడి ఉంటాయి. పెద్ద ఎత్తున మేము యంత్రాంగాన్ని సమీకరించినాము. కృషి ఫలితం ఎంత అనే విషయం నిర్ణయించడానికి ముందుగానే వీలు కాదు. ఒకవేళ పరాజయం ఎదురైతే మేము తప్పు చేశామని ఎవరైనా వ్రేలెత్తి చూపడానికి అవకాశం ఉంటుంది. మనలోనే కొందరు ఇలాంటి వాటిని నమ్మేవారున్నారు. అటువంటి వారికి సంతృప్తి కలిగించడానికే మంత్రవేత్తలను సమీకరించడం జరిగింది. ఇప్పుడు పోలీసులు పాముల మీద యజ్ఞం ప్రకటించారు కాబట్టి సాంకేతికంగా వాటి గురించి తెలిసిన వారు కొందరు కావాలి. వారి మంత్రతంత్రాలు మాకు ఉపయోగపడకపోయినా పాముల గురించి వారికి తెలిసిన విజ్ఞానం మాకు ఏదో విధంగా ఉపయోగపడొచ్చు అన్నాడు అధికారి. చాలా పెద్ద ఎత్తున సమీకరించామంటున్నారు. మొత్తం ఎంతమంది ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారు అని ప్రశ్నించాడు ఒక విలేఖరి. ఆ వివరాలు మేము ముందుగా ఇవ్వము కదా. ఇదివరకు ఎన్నడూ లేనంత భారీ ఎత్తుగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం. శివరాజ్ ఎందుకు పాల్గొనట్లేదు? శత్రువులకు టార్గెట్ అతడే. భద్రత రీత్యా అతన్ని కదలనివ్వం. బలీయమైన రక్షణ వలయంలో ఉంటాడు. ఒకవేళ తిరిగి రాకపోతే అతన్ని తను వచ్చి తీసుకువెడతానని శత్రువు ప్రతిజ్ఞ చేసింది. అందుకోసమైనా ఆమె ప్రయత్నించాలి. మేము వెళ్లే ప్రయత్నం విఫలమైనా ఆమె వచ్చినప్పుడు పట్టుకుంటారు. అలౌకిక శక్తులను పోలీసు బలగాలు ఎదుర్కోగలవంటారా? మీరు ఉపయోగించిన అలౌకిక శక్తి అనే మాట నేను నమ్మను. అది ఉత్త ట్రాష్. సహజంగా పోలీసులు మీ కార్యక్రమం పూర్తయిందాకా వివరాలు ఇవ్వరు. ఇప్పుడు కూడా నేను మీకు వివరాలు ఇవ్వలేదు. అయితే మరి ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారు? మేము ఈ విషయాన్ని పరిశీలించడానికి, పరిష్కరించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం అని తెలియపరచడానికి, ప్రజలు ధైర్యాన్ని కోల్పోవలసిన అవసరం లేదని చెప్పేందుకే, ఎవరైనా ఆ సంబంధమైన సమాచారం అందించేందుకు ముందుకు రావటానికి వీలుగా ఉంటుందని. మీరు ఎంతకాలంలో ఈ సమస్యని పరిష్కరించగలమనుకుంటున్నారు? శత్రువులు సమీపంలోనే ఉన్నారు కాబట్టి ఎక్కువ కాలం పట్టకపోవచ్చు అంటూ వారి సమావేశాన్ని ముగించాడు అధికారి.
క్రింద అధికారులని, శివరాజ్ని సంప్రదించి అవసరమయ్యే ఎక్విప్మెంట్ అంతా లిస్టు తయారు చేశారు. అప్పటికే బలగాలు బయలుదేరి స్పాట్కి వెళ్ళాయి. ఒక బలీయమైన సైనిక చర్య ఎలా ఉంటుందో అలాంటి ఏర్పాట్లు చేశాడు అధికారి. ఇది ప్రజల మనోధైర్యానికి, పోలీసుల శక్తికి సంబంధించిన విషయంగా పరిగణలోకి తీసుకున్నారు. బయలుదేరే ముందు సరి అయిన ముహూర్తం నిర్ణయించారు. ప్రత్యేక ఆయుధాలు ఉపయోగించడంలో ప్రత్యేక శిక్షణ పొందిన కమాండోలను వెంట పెట్టుకుని స్పాట్కి వచ్చాడు అధికారి. ఆపరేషన్ ఒక కొండ గుహలో జరగాల్సి ఉంది కాబట్టి అసాధారణమైన చర్య అది. శత్రువులకి అలౌకిక శక్తులున్నాయని భావించుతున్నారు కాబట్టి కొందరికి గుండెలు పీచు పీచుమంటున్నాయి. గుహలోనికి చొచ్చుకుపోవడంలో చాలా సాంకేతికపరమైన సమస్యలున్నాయి. వాటిని తాము తెచ్చుకున్న సాధన సంపత్తితో అధిగమించాలని అధికారి అభిప్రాయం. ముందు ప్రమాదమైన వస్తువులు కానీ ప్రాణాలు కానీ ఉన్నప్పుడు రింగి ఇచ్చే ఒక ఎలక్ట్రానిక్ పరికరాన్ని కూడా తెచ్చారు. అధికారి కొండ మీదికి చేరే ముందుగా అందరినీ సమావేశపరిచాడు. ఇది మనకు ప్రతిష్టాకరమైన పరిశోధన. నేరస్తులను పట్టుకోవడం మన టార్గెట్. ఒకవేళ మనకు ఎన్నడూ ఎదురుకాని విచిత్ర పరిస్థితులు ఎదురు కావచ్చు. అవి అలౌకిక శక్తులు అని భ్రాంతిని కలిగించవచ్చు. కానీ ఏ ఒక్కరూ వెనుకడుగు వేయకండి. అందరికన్నా ముందు నేనుంటాను. ప్రమాదమంటూ జరిగితే ముందు నాకే జరగాలి. ఇది పాములకు పోలీసులకు మధ్య పోరాటం. పోలీసు చరిత్రలో ఒక అద్భుత ఘట్టం. ఈ పోరాటంలో మనం విజయం సాధించి ఉజ్వలమైన మన అధ్యాయాన్ని ప్రారంభించాలి. అది మానవుల దుష్టతంత్రమైన, దైవిక శక్తి అయినా, అలౌకిక శక్తి అయినా ఏదైనా కావచ్చు. అది సమాజానికి భయోత్పాతాన్ని కలిగించి ప్రజలకు చెరుపు చేస్తుంటే పోలీసులుగా ఎదుర్కోవడం మన బాధ్యత. నైతికంగా ప్రజల కోసం మనం చేసే పోరాటంలో అధర్మం లేదు. ధర్మం మన పక్షాన ఉంది కాబట్టి విజయం కూడా మన పక్షాన్నే ఉంటుంది. ఈ విశ్వాసంతో ముందుకు కదలండి. మీరంతా ఇప్పుడు పోలీసు వారి ప్రజాసేవా కార్యక్రమంలో మహోజ్వలమైన మరో చరిత్రను రచించబోతున్నారు. ఈ వినూత్న చరిత్రలో మీలో ప్రతి ఒక్కరూ ప్రధాన పాత్రధారులే. సమాజ వ్యతిరేక శక్తి అది ఏదైనా సరే దాన్ని ఎదుర్కోవటంలో పోలీసులు సఫలతను సాధిస్తారని ప్రజలు నమ్మాలి. అందుకోసం అడ్డు నిలిచిన వాటినన్నింటినీ కూల్చుకుంటూ ముందుకు పదండి అని తన బలగాలను ఉత్తేజపరిచాడు అధికారి. ప్రజాసేవ కోసం, విధ్వంస శక్తుల్ని ఎదుర్కోవడం కోసం నైతికంగానే చేస్తున్న పోలీసుల త్యాగం మహోన్నతమైనది అన్న భావన వారిలో ప్రతి ఒక్కరికి కలిగించాడు. వారంతా ముందు మానసికంగా త్యాగాలు చేసేందుకు సంసిద్ధులు అయిపోయారు. ఒక గొప్ప పని చేస్తున్నామనే స్ఫూర్తి వారిలో కలిగింది. సార్, గుహలోకి వెళ్లేందుకు పెద్ద పుట్ట అడ్డుగా ఉంది. ఇంతమంది ఒకేసారి లోనికి వెళ్లేందుకు వీలు కాదు. అది పెద్ద మేడలాగా ఎదిగిపోయి ఉంది. దాని మీదుగా వెళ్లాలంటే చాలా సమయం పట్టవచ్చు. ముందు గుహ ముఖాన్ని ఓపెన్ చేయాలి. అప్పుడు లోపలకు గాలి వెలుతురు కూడా ధారాళంగా వస్తాయి అన్నాడు ఒక జూనియర్.
ఆ పుట్టను చిన్న భాగమైన మిగలకుండా త్రవ్విపోయండి. అవసరమైతే రాళ్లు అడ్డు వచ్చాయనుకుంటే డైనమైట్స్ పెట్టి పేల్చండి. అరగంటలో ఈ కార్యక్రమం పూర్తి కావాలి అని ఆదేశించాడు అధికారి.